ఓకే, సరేనా? ఆటో డ్రైవర్లకి ఏదైతే నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 15,000 రూపాయలు ప్రకటించారో, అయితే గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో ఆటో వాళ్ళకి 10,000 ఇస్తున్నారు. అయితే ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ఈ పథకాన్ని కూడా పెట్టలేదు. అయితే ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టని కూడా ఈ పథకాన్ని కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆటో వాళ్ళ సమస్యలు, వాళ్ళ బాధలు తెలుసుకొని వాళ్ళకి 10,000 ఏదైతే రేపు దసరా నుంచి ఆటో వాళ్ళకి 15,000 వేస్తా ఉన్నారు. అయితే ఆటో నాయకులు, ఆటో డ్రైవర్లు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళని అడిగి కూడా తెలుసుకుందాం. చెప్పండి సార్, రేపు ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఈ ఆటో డ్రైవర్లకు ఈ హామీని కూడా నెరవేరుస్తున్నారు, ఏమనిపిస్తుంది మీకు?
సార్, నేను చెప్పాల్సింది ఒకటే సార్. మొట్టమొదటిగా టీడీపీ ప్రభుత్వం అంటే పేదల ప్రభుత్వం, పేదలు అంటే ప్రజల పక్షాన నిలబడే ప్రభుత్వం. మామూలుగా టీడీపీ గవర్నమెంట్ వచ్చేసి అభివృద్ధి, సంక్షేమం ఈ రెండే రెండు ప్రధాన దారులుగా ముందుకు వెళ్తున్న ప్రభుత్వం. కాబట్టి సూపర్ సిక్స్ లో భాగంగా కానటువంటి ఈ ఆటో కార్మికుల పథకాన్ని కూడా మనం రీసెంట్ జరిగినటువంటి అనంతపురం భారీ బహిరంగ సభలో మన ముఖ్యమంత్రి గారు 15,000 రూపాయలు అనౌన్స్ చేయడం జరిగింది. దీనికి మేము నెల్లూరు జిల్లా టీఎన్టీయూసీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుచుకుంటా ఉన్నాం. పోతే ఏంటంటే గత ప్రభుత్వంలో ఆల్రెడీ 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. కానీ రీసెంట్ గా ప్రవేశపెట్టినటువంటి స్త్రీశక్తి పథకం కింద ఆడవాళ్ళందరికీ కూడా ఈ ఉచిత ప్రయాణం చాలా లబ్ధి చేకూరుతా ఉంది. తద్వారా ఏంటంటే ఆటో కార్మికులకి కొంత నష్టం చేకూరుతుంది అనేది ఒక వాదన. అది కూడా ఎందుకంటే కొంతవరకు సహజమైన మాటే. నెల్లూరు సిటీ కావచ్చు, లేకపోతే చెన్నై, హైదరాబాద్ వంటి నగరాల్లో కార్మికులు సవిలంగా తోలుకుంటారు. కానీ పల్లెటూరులో ఉండే వాహనదారులు వచ్చేసి వాళ్ళకి ఆటోమేటిక్ గా ఆ ఊరు నుంచి వచ్చే వాహనాలు ఫ్రీ బస్సు వేయడం వల్ల ఏంటంటే ఆటోమేటిక్ ట్రాన్స్పోర్ట్ చాలా ఇబ్బంది జరుగుతూ ఉంది. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే మనకి దగ్గర ఉన్నటువంటి సూళ్లూరుపేటలో శ్రీ సిటీ ఉంది కదా, శ్రీ సిటీ, అక్కడ ఎలా అయితే కొన్ని కంపెనీలు ఏర్పాటు చేసి అక్కడ ఉండే స్థానికులకి ఒక జీవనోపాధి కల్పించేశారో, అదేవిధంగా నెల్లూరు కూడా మనకి నియర్ బై వచ్చేసి రామాయపట్నం ఒక పోర్టు ఏర్పాటు చేయాలనుకుంటున్నారు, అదేవిధంగా దూరపట్నం ఒక పోర్టు ఏర్పాటు చేయాలనుకుంటున్నారు. కాబట్టి ఇట్లాంటి ఏమైనా ఏర్పాటు చేసి సో ఎవరైతే ఈ ఆటో కార్మికులు ఈ జీవనోపాధి కోల్పోతున్నారో వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన జీవనోపాధి కల్పించే విధంగా ఒక శక్తి తీసుకోవాలనేసి.
అయితే ఇక్కడ కొంతమంది ఆటో డ్రైవర్లు కూడా ఉన్నారు, వాళ్ళని అడిగి కూడా తెలుస్తున్నారు. ఏదైతే గతంలో 10,000 ఇస్తున్నారు, ఈసారి కూడా ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్నికల మేనిఫెస్టో కూడా ఆటో డ్రైవర్లకు ఇస్తాను కూడా చెప్పలేదు. ఏదైతే ఈ చెప్పని హామీని కూడా ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమలు చేస్తున్నారు, ఏమనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. మాకైతే చెప్పలేదు ఇట్లా ఫ్రీ బస్ చేస్తున్నాం అని తెలిసింది, కానీ ఆటో వాళ్ళకి ఏం సహాయం చేస్తారు అనేది తెలియదు. మేము అనుకున్నాం ఖచ్చితంగా మాకు చంద్రబాబు నాయుడు సహాయం చేస్తాడు అని అనుకున్నాము. అదే విధంగా మాకు 15,000 వేస్తున్నాడు. దానివల్ల మాకు నష్టం ఏం లేదు. ఈ ఫ్రీ బస్సుల వల్ల మా ఇంట్లో ఆడవాళ్ళు అందరూ జీవనోపాధి జరుగుతుంది. కావున మేము ఇది సంతోషంగానే భావిస్తున్నాం.
అయితే ఈ రోజు ఇక్కడ ఏం చేస్తున్నారు?
ఈ రోజు మాకు చేసిన మేలు చంద్రబాబు నాయుడు కోసం ఆయనకి పాలాభిషేకం చేస్తూ మేము ఆటో వాళ్ళందరమే చాలా సంతోషించుకుంటూ ఈ కార్యక్రమం జరుపుతున్నాం.
అయితే ఇక్కడ చూస్తున్నాం, ఏదైతే ఆటో వాళ్ళకి ఏదైతే చంద్రబాబు నాయుడు హామీ లేదు, హామీని కూడా ఈయన హామీని కూడా ఈ రోజు ఆటో డ్రైవర్లందరూ కూడా హామీని నెరవేరుస్తున్నారు. కాబట్టి ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి మేమందరం కూడా ఇక్కడ పాలాభిషేకం చేస్తున్నామని కూడా చెప్తున్నారు. అయితే ఏదైతే ఇక్కడ కొంతమంది ఆటో వాళ్ళు కూడా అడిగి తెలుస్తున్నారు. ఏంటన్నా ఏమనిపిస్తుంది మీకు ఈ రోజు?
బాగానే ఉందన్న. మా సంతోషకరమైన వార్త చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన కృతజ్ఞత ధన్యవాదాలు తెలుగు పాలాభిషేకానికి అందరం ఆటో డ్రైవర్ రెడీ అవుతాను.
ఏమనిపిస్తుంది మీకు?
మాకు అంతా బాగానే ఉందన్న. 15,000 రూపాయలు
ఏం చేస్తారు ముఖ్యమంత్రికి?
మేము పాలాభిషేకం చేసుకున్నా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం.
అది ఇక్కడ ఏ ఒక్కరిని అడిగినా కూడా ఆటో డ్రైవర్లు అందరూ కూడా అయితే ఉన్నారు. ఇక్కడ అయితే మనం చూసినట్టయితే గతంలో ఎన్నడూ లేని విధంగా కూడా ఏదైతే ప్రభుత్వం ఈ హామీలు కూడా నెరవేర్చడం కూడా ఆటో డ్రైవర్లు అందరూ కూడా చాలా సంతోషంగా, కొంతమంది ఆటో డ్రైవర్లు కూడా వాళ్ళు ఏంటన్నా ఏంటి ఈ రోజు మీకు హామీ ఇవ్వలేదు, ఆ హామీ ఇవ్వని దాన్ని కూడా నెరవేర్చేయమనిపిస్తుంది మీకు?
ఇస్తారనే నమ్మకంతోనే మేము అనుకున్నాము. అలాగే జరిగింది. దసరాకి కానుకగా మాకు ఈ వాహన మిత్ర గత ప్రభుత్వం మాకు 10,000 ఇచ్చింది. ఆ 10,000కి తగ్గట్టు ఆ 10,000కి కేసులు ప్లస్ ఇంకోటి ఏంటంటే ఆ రోడ్లు బాగోలేకపోవటము, దానికి ఏంది మా బళ్ళు సగం రిపేర్లకే సరిపోయాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వం 10,000ని కాస్త ఒక 5,000 పెంచి 15,000 చేసింది. దానివల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. గత ప్రభుత్వంలో ఏ పథకం తీసుకోవాలన్నా క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ అయ్యి కావాలని చెప్పి మమ్మల్ని తిప్పేవాళ్ళు. ఇప్పుడు అలాంటి ఏమీ లేకుండా మాకు మా తల్లికి వందనం డైరెక్ట్ పడిపోయింది. ఇట్లాగే ఇది కూడా పడతాయి అని చాలా సంతోషంతో చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయదలుచుకున్నాం.
అయితే ఈ టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆటో డ్రైవర్లకి ఎలాంటి ఇబ్బందులు ఏమైనా గురి చేశారా? ఏమైనా కేసులు ఏమైనా పెట్టి చేశారా?
ఇంతవరకు మా మీద ఒత్తిడి, కేసులు గీసులు అనే ఒత్తిడి మాత్రం ఏమీ జరగలేదు, అది లేదు.
గతంలో ఎలా ఉండేది? వైసీపీ ప్రభుత్వం ఎలా ఉండేది?
గత ప్రభుత్వంలో చాలా చలానాలు కట్టున్నాం మేము. చలానాల కేసులు డైరెక్ట్ మనం నో పార్కింగ్ ప్లేసే లేదు నెల్లూరుకి, పార్కింగ్ నో పార్కింగ్ కేసు పడేది.
చాలా చాలా మంది కూడా అంటున్నారు, ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఆటో డ్రైవర్లు 10,000 ఇస్తున్నారో 10,000కి దాదాపు 15-20 వేలు కూడా పెనాల్టీ వేసిన పరిస్థితి అని కూడా అంటున్నారు. నిజమేనా?
అవును, అది వాస్తవమే, నిజమే. గత ప్రభుత్వంలో మేము ఒక రోజుకి మేము తోలే 600, 700, 1000 రూపాయలు తోలితే మేము కేసులకే 200, 300 కట్టేసేది. దాంట్లో ఒక 500, 300 డీజిల్ పట్టించుకునేది, ఇక 300 మాకు మిగిలేదు. అందులో రోడ్లు బాగోలేకపోవడంలో బండి రిపేర్లు కూడా ఎక్కువయ్యాయి. ఇప్పుడు ప్రభుత్వం అన్ని రోడ్లు బాగున్నాయి, కేసులు ఆటో వాళ్ళ మీద కేసులు ఏమీ లేవు. మళ్ళీ 10,000 కాస్త 15,000 పెంచాడు. మాకు ఇంకా మా ఆటో యూనియన్ వాళ్ళందరి కోసం మా ఆటో యూనియన్ తరఫున ఉచితంగా ఇన్సూరెన్స్లు మాకు అనేది చేపిస్తున్నారు.
అది ఇక్కడ చూస్తున్నాం ఆటో డ్రైవర్లకు సంబంధించిన ఏదైతే ఉందో గతంలో కూడా మనం చూస్తే గత వైసీపీ ప్రభుత్వంలో ఆటో డ్రైవర్లకి ఏదైతే 10,000 ఇస్తున్నారో ఆ 10,000కు తగ్గట్టుగా వాళ్ళకి మళ్ళా సంవత్సరానికి దాదాపు 10 నుంచి 15,000 20,000 రూపాయలు కూడా ఫైన్ వేసేవాళ్ళు. అయితే అలాంటి పరిస్థితి లేకుండా టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఆటో వాళ్ళకు కూడా ఒక్క రూపాయి కూడా ఇంతవరకు కూడా ఈ 12 నెలల్లో కూడా ఒక్క రూపాయి కూడా ఎలాంటి ఫైన్లు కానీ పెనాల్టీ కూడా వేయలేదు. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆటో వాళ్ళకి ఏదైతే హామీ ఇవ్వనప్పుడు కూడా ఈ దసరా కానుకగా ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి ఈ కానుకగా అంటే ఆటో వాళ్ళకి కానుకగా ఇచ్చినందుకు కూడా ఈ రోజు మనకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి వీళ్ళంతా ఆటో డ్రైవర్లందరూ కూడా పాలాభిషేకం చేసేందుకు కూడా ఇక్కడ సిద్ధమవుతున్నారు. అయితే మనం చూసినట్టయితే ఆటో గతంలో రోడ్లు బాగాలేవు, అట్లాగే ఏదైతే ప్రభుత్వం 10,000 ఇచ్చిందో ఆ 10,000కు 10,000 పైన పెనాల్టీలు కూడా కట్టాము. అయితే ఈ సంవత్సరం టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అలాంటి పెనాల్టీలు కానీ అలాంటి కేసులు కానీ ఆటో వాళ్ళు కూడా ఎలాంటి ఇబ్బందులు కూడా గురి కాలేదు. అయితే మనం చూసినట్టయితే గత ప్రభుత్వం ఏదైతే చేసేదో 10,000 ఇస్తున్నదో ఆ 10,000 కూడా టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో హామీ ఇవ్వనప్పటికి కూడా దసరా కానుకగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆటో డ్రైవర్లకి ఏదైతే శుభాలు చెప్పారో దానికి సందర్భంగా ఈ రోజు ఆటో డ్రైవర్లు అందరూ కలిసి కూడా ఇక్కడ ఏదైతే ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేస్తున్న పరిస్థితి కూడా ఉందని కూడా చెప్పుకోవచ్చు. NLR నుంచి టీడీపీ పార్టీ కార్యాలయం నుంచి నెల్లూరు.